రాజ్ కావ్య వాళ్ళ వెనకాతల అయితే ఒకడు ఫాలో అయ్యి ఆగి ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా కారులో డబ్బులు అయితే తీసేస్తూ ఉంటాడు. అలా తీసేసి ఆ కారు డబ్బుని ఆ బ్యాగ్ డబ్బులు అయితే రాహుల్ కాసి విసిరేస్తూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య వాడు వెనకాతల పరిగెడుతూ ఉంటారు. ఏ ఆగు ఆగు అని అయితే పరిగెడుతూ ఉంటారు. అలా రాజ్ కావ్య వాళ్ళు పరిగెడుతూ వాడినైతే పట్టుకుంటూ ఉంటారు. ఇక రాహుల్ కాసి పడేసిన బ్యాగ్ని అయితే రాహుల్ బ్యాగ్ తన కారులో పడేసి ఏం తెలియనట్టుగా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రాజు అయితే రాజ్ కావ్య వాడిని పట్టుకొని గట్టిగా అడిగేసరికి వాడు నిజం చెప్పేస్తూ ఉంటాడు. అలా నిజం చెప్పగానే రాహుల్ దాని ఇంటికి వెళ్ళి రాహుల్ని కొడుతూ ఉంటాడు. ఇక కొడుతూ ఉంటే నా కొడుకు ఏం చేశాడని వాడిని కొడుతున్నావు అని చెప్పి రుద్రాణి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి మా దగ్గర ఉన్న 2 కోట్లు కొట్టేయడానికి మనిషిని పెట్టాడు అని అయితే అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి అందరూ ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే అలా ఇలా షాక్ అవుతూ ఉంటాడు. వీడికి నిజం తెలిసిపోయిందా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే మీ దగ్గర చిల్లి గవ్వలేదు అన్నారు కదా, ఇప్పుడు 2 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? షేర్ మార్కెట్ వాళ్ళు నన్ను పోలీసులకు అప్పచెప్తాం అనేటప్పుడు రూపాయి లేదు మా దగ్గర అని మీరు సింపుల్గా చెప్పేశారు. ఇప్పుడు మాత్రం వీడి రాజు దగ్గర 2 కోట్లు ఉన్నాయంట, మేము నమ్మాలంట. అంటే నాకన్నా నీకు డబ్బే ఎక్కువైపోయిందా అని చెప్పి రుద్రాణి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. వాళ్ళు వీలేనా అని అడుగుతూ ఉంటుంది కావ్య. అలా కావ్య అయితే షేర్ మార్కెట్ వాళ్ళని తీసుకొచ్చేసరికి ఒకసారిగా రాహుల్ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. మిమ్మల్ని అరెస్ట్ చంపేస్తామనేది వీళ్ళేనా అని అయితే వాళ్ళ బండారం బయట పెడుతూ ఉంటుంది కావ్య. షాక్ అవుతూ ఉంటారు రాహుల్.